Welcome back to my channel. నిన్నటి క్లాస్లో మనం రోమన్ నెంబర్ 2లో 3 ప్రాబ్లమ్స్ కంప్లీట్ చేసుకున్నామండి. ఇది problem number 4. When the axes are rotated through the angle, మనకి ఏమి ఇచ్చారు? Given theta is equal pi by 6. Pi by 6 అంటే 180 బై 6 అంటే 30 డిగ్రీస్ అని రాసుకోవచ్చు కదా. 30 డిగ్రీస్ మనకి ఫైండ్ the transformed equation అంటున్నా, అంటే ఒరిజినల్ ఈక్వేషన్ ఇచ్చారు కదా. Given original equation is x square plus 2 root 3xy minus y square is equal 2a square. ఇది ఈక్వేషన్ నెంబర్ 1 అనుకున్నాం అనుకోండి. X dash y dash cos theta minus sine theta cos theta sine theta. ఇది ఎక్స్, ఇది వై. ఇప్పుడు మనకు కావాల్సిన ట్రాన్స్ఫార్మ్డ్ ఈక్వేషనే కదండి. ఇప్పుడు మనం ఏం రాసుకుంటున్నాం? X is equal x dash cos theta minus y dash sine theta. అదేవిధంగా y is equal x dash sine theta plus y dash cos theta. ఇప్పుడు మనం ఏంటంటే x dash into cos theta అంటే ఎంత? 30 డిగ్రీస్ కదా. Cos 30 minus sine 30 degrees. Next ఇక్కడ x dash sine 30 degrees అంటే ఏంటంటే రూట్ 3 బై 2నే కదా, minus y dash into 1 by 2. X dash root 3 minus y dash is equal 2. ఈ రెండింటికి ఎల్సిఎం 2నే కాబట్టి ఇది 2 రాసి, అంటే ఇది x value. Next y is equal x dash into sine 30 plus y dash into cos 30 degrees. ఇప్పుడు y is equal to x dash into sine 30 degrees అంటే ఎంత? 1 బై 2. అదేవిధంగా y dash into root 3 by 2. Therefore x dash plus 3 root 3 y by 2. ఈ రెండింటికి 2నే కాబట్టి 2 రాసాం. ఇది ఎక్స్ వాల్యూ, ఇది వై వాల్యూ. ఈ రెండింటిని తీసుకెళ్ళి మనం ఈక్వేషన్ నెంబర్ 1లో సబ్స్టిట్యూట్ చేయొచ్చు కదా. X comma y values substitute in equation number 1. అంటే ఇప్పుడు మనకి ఎక్స్ స్క్వేర్ ఉంది కాబట్టి root 3 x dash y dash by 2 whole square plus 2 root 3 into x అంటే root 3 x dash y dash by 2 into x dash plus root 3 y by 2. అదేవిధంగా minus of x dash plus root 3 y by 2 whole square is equal 2a square. ఇప్పుడు మనకి ఇది a minus b whole square, ఇది a plus b whole square, ఇది ఏ వాల్యూ లాగా ఉంది కాబట్టి మనం ఇప్పుడు దీన్ని మల్టిప్లై చేసుకొని క్యాన్సిల్ అయ్యేటి క్యాన్సిల్ చేయాలి. ఇది a minus b whole square కాబట్టి root 3 x dash square plus y dash square minus 2 into root 3 x dash y dash by 2 square అంటే ఎంత? 4. అదేవిధంగా 2 రూట్ 3 అదేవిధంగా ఉంచి ఫస్ట్ దీన్ని మల్టిప్లై చేసుకోవాలి. ఫస్ట్ దాంతో ఇది అంటే root 3 x dash square Plus root 3 into root 3 ఏమవుతుందండి? 3, అంటే 3 into x dash y dash. Next ఈ రెండు ఫస్ట్ దాంతో రెండు అయిపోయాయి కాబట్టి సెకండ్ దాంతో అంటే y dash into x dash అంటే x dash y dash plus root 3 into y dash square అవుతుంది. ఇప్పుడు 2 ఇంటూ 2 ఏమవుతుంది? 4 కదా, 4 రాస్తున్నాను. అదేవిధంగా ఇది a plus b whole square లాగా ఉంది కాబట్టి minus of x dash square plus x dash square root 3 y dash square plus 2 into x dash root 3 x dash y dash by మొత్తం ఎంత? 2 స్క్వేర్ అంటే 4 is equal to a square. ఇప్పుడు ఏం చేసామండి? ఇక్కడ 2ను ఇక్కడ రూట్ 2 రూట్ క్యాన్సిల్ అయిపోతే ఏం మిగులుతుంది? 3 x dash square plus y dash square minus 2 root 3 x dash y dash plus దీన్ని ఇప్పుడు మల్టిప్లై చేస్తున్నాను అంటే 2 రూట్ 3 రూట్ 3 అంటే ఏమవుతుందండి? అంటే 3, అంటే 2 into 3 x dash square plus 2 into ఇక్కడ ఇది రూట్ 3 కదండి, రూట్ 3 అంటే ఇప్పుడు 2 ఇంటూ ఇక్కడ 3 x dash y dash minus x dash y dash అంటే ఏమవుతుందండి? 2 x dash y dash కదా, అంటే 2 ఇంటూ 2 ఏమవుతుంది? 4 root 3 x dash y. అర్థమైందా అండి? ఇక్కడ 3 ఉంది కదా, 3 ఇక్కడ 3 ఉంది, 3 ఎక్స్ డాష్ why dash, ఇక్కడ ఎక్స్ డాష్ why dash, ఈ రెండిట్లో నుంచి 2 ఇది 2 3 1 కాబట్టి 2 వస్తుంది కదా, అంటే 2 మిగులుతుంది, అంటే 2 ఇంటూ 2 4 రూట్ 3 అదే విధంగా ఉంటుంది x dash y dash. Next ఇదేమవుతుందండి? 3, మళ్ళీ దీన్ని మల్టిప్లై చేయాలి కదా, 2 ఇంటూ ఇక్కడ రూట్ 3 వై స్క్వేర్ కదండి, ఇక్కడికి వచ్చిన తర్వాత 2 తోటి మల్టిప్లై చేస్తున్నాం కాబట్టి ఇది 2 into root 3 into root 3 ఏమవుతుంది? 3 y dash square. Next minus of x dash square, ఇక్కడ minus 3 y dash square minus 2 root 3 x dash y dash, ఇది మొత్తానికి బై 4 కదండి, by 4 is equal 2 a square. ఇక్కడ ఏ విధంగా రాసామో అర్థమైందా అండి? రూట్ 3 స్క్వేర్ అంటే 3 x dash square plus y dash square, 2 into అదే రాసుకుని ఇక్కడ 2 తోటి మల్టిప్లై చేస్తాం, అంటే 2 2 రాసుకున్న తర్వాత రూట్ 3 ఇంటూ రూట్ 3 ఏమవుతుంది? 3 x dash square. Next ఇక్కడ 3 ఉంది కదండి, 3 ఉంది, ఇక్కడ 1 ఉంది కాబట్టి 3లో నుంచి 1 తీసేస్తే ఏమవుతుంది? 2 x dash y dash మిగులుతుంది కదా, అంటే 2 ఇంటూ 2 ఏమవుతుంది? 4. రూట్ 3 అదే విధంగా ఉంటుంది, x dash y dash. Next ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ రూట్ 3 ఉంది కదండి, ఈ రూట్ 3 ఈ రూట్ 3 ఏమవుతుంది? 3 అవుతుంది. మధ్యలో 3 రాసాను, 2 అదే విధంగా ఉంటుంది, y dash square divided by ఇది మైనస్ తోటి మైనస్ ఉంది కాబట్టి మైనస్ తోటి మల్టిప్లై చేసాము. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందండి? Minus 2 root cube minus 2 root 3 అంటే మైనస్ 4 అవుతుంది. ఇక్కడ మైనస్ 4 ఉంది, ఇక్కడ ప్లస్ 4 ఉంది కాబట్టి దీన్ని క్యాన్సిల్ చేసేసుకోవచ్చు కదా, క్యాన్సిల్ చేసేసాం. ఇప్పుడు మళ్ళీ ఏం మిగులుతుందండి? మీరు చేసిన తర్వాత ఈడ 3 ఉంది, ఈడ 6, 2 3 జా 6, x square x square, 6 plus 3 ఏమవుతుంది? 9. ఈడ మైనస్ ఉంది కాబట్టి 8, 8 ఎక్స్ డాష్ స్క్వేర్ అవుతుంది. నెక్స్ట్ వైలు ఏ విధంగా ఉన్నాయి? ఈడ మైనస్ 3 ఉంది, ఈడ ప్లస్ 6 ఉంది, ప్లస్ 4 ఉంది. 3 ప్లస్ 4 ఎంత? 6. ఇది 6 ప్లస్ 1 7. ఇక్కడ minus 6 dash minus 6 y dash ఉంది, ఈడ మైనస్ 3 ఉంది, అంటే ఏమవుతుంది? 9. 9లో నుండి ఈడ ప్లస్ 1 ఉంది కాబట్టి ఏమవుతుంది? 8 అవుతుంది. 8 వై డాష్ స్క్వేర్. ఈడ మైనస్ ఇంటూ మైనస్ కదండి, ఇక్కడ మైనస్ రాసుకోవాలి, నేను మర్చిపోయి ప్లస్ రాసుకున్నాను. మైనస్ 3 వై డాష్ స్క్వేర్. అందుకే ఇక్కడ 2 ఇంటూ 3, ఈడ మైనస్ ఉంది కదా, మైనస్ 6 మైనస్ 3 ఏమవుతుంది? 9. 9లో నుంచి ఒకటి తీసేస్తే 8 అవుతుంది. Is equal ఈ 4 అటు వెళ్ళిపోతే ఏమవుతుందండి? 4 2 జా 8 ఏ స్క్వేర్. ఇప్పుడు మనం 8 తోటి మొత్తం డివైడ్ చేయొచ్చు కదా, అంటే x dash square minus y dash square is equal a square మిగులుతుంది. There four మనకు కావాల్సిన ట్రాన్స్ఫార్మ్డ్ ఈక్వేషన్ ఏమవుతుందండి? Transformed equation is x square minus y square is equal a square. మళ్ళీ ఒకసారి ప్రాబ్లం అనేది చూద్దామండి. మనకి ఏమి ఇచ్చారు? రొటేషనల్ యాంగిల్ ఇచ్చారు. మనకి ట్రాన్స్ఫార్మ్డ్ ఈక్వేషన్ కనుక్కోమంటున్నారు. ఒరిజినల్ ఈక్వేషన్ అనేది ఇచ్చారు. పై బై 6 అంటే ఎంత అంటే 30 డిగ్రీస్. మనకి x is equal to x is equal to x dash cos theta minus y sine theta, y dash sine theta కదండి. అదేవిధంగా why dash. ఇప్పుడు ఫార్ములా ఇందులో కాస్ 30 అంటే ఎంత? √3/2. సైన్ 30 అంటే 1/2. ఆ వాల్యూ సబ్స్టిట్యూట్ చేసుకొని మనం ఈక్వేషన్ నెంబర్ 1లో సబ్స్టిట్యూట్ చేస్తే మనకు కావాల్సిన ట్రాన్స్ఫార్మ్డ్ ఈక్వేషన్ అనేది వచ్చింది. Please subscribe my channel. Thank you, thank you all.